Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యాన్ని చదువుదాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. ఇజ్రాయేలు, నీ భాగ్యమెంత గొప్పది! యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లు వారు వేషము వేయుదురు. చాలండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ యెహోవా నీకు సహాయకరమైన కేడెము. ఎవరికి ఆయన సహాయకరమైన కేడెము? ఎవరికి ఆయన సహాయము చేసేటువంటి వ్యక్తిగా ఉన్నాడు అని అంటే అక్కడ ఇజ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ఎవరు? ఇజ్రాయేలు నా దేవుని బిడ్డలారా జీవితాన్ని మార్చుకొని యాకోబు వంటి మోస మోసకరమైనటువంటి బ్రతుకును ఇజ్రాయేలుగా మార్చుకొని ఎవరైతే దేవుని యొక్క మార్గంలో నడిపించబడుతూ ఉన్నారో, ఒక ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనతో ఎవరైతే ఆయనను సేవించుచున్నారో అట్టి వారికట ఆయన సహాయకరమైన కేడెము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన సహాయకరమైన కేడెముగా ఉన్నాడంట. దేనికి కేడెము అనంటే సహాయకరమైన కేడెము, సహాయము చేటుకు ఆయన నీకు నాకు కేడెము. ఆలోచించండి, ఈ లోకములో సహాయము చేయగలిగిన వారు ఎవరున్నారు? సహాయం చేయగలిగిన వాళ్ళు ఒకవేళ ఉన్నట్లయితే మనుషుల సహాయము వ్యర్థము అని పరిశుద్ధ గ్రంథం మనకు చెప్పదు కదా. మనుషుల యొక్క సహాయము వ్యర్థమని, రాజుల యొక్క సహాయము వ్యర్థమని, యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడని దేవుని వాక్యం అంత ఖచ్చితంగా చెప్తూ ఉంది అని అంటే మనకు మనుషుల యొక్క మనుషుల యొద్ద నుండి, రాజుల యొద్ద నుండి, లోకం యొద్ద నుండి సహాయం రావట్లేదనే కదా. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఇదిగో ఒకవేళ మనుషుల ద్వారా, రక్త సంబంధుల ద్వారా, అయిన వారి ద్వారా, స్నేహితుల ద్వారా నీకు ఒకవేళ సహాయము వచ్చి ఉండొచ్చేమో. కానీ ఆ సహాయము ఎలా ఉంటుందో తెలుసా? ఇదిగో బ్రతికినంత కాలము, జీవించినంత కాలము కూడా వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే, నా వల్లే వాళ్ళకి స్థితి కలిగింది, నా వల్లే వాళ్ళకి ఉద్యోగం వచ్చింది, నా వల్లే అని వారిని వారు గనపరుచుకుంటారు. కానీ మన ప్రభు అలా కాదండి. మనకెన్నో లెక్కలేనన్ని మేళ్ళు మన జీవితాల్లో చేసిన దేవుడు ఆయన, ఎన్నో విషయాలలో ఆయన మనకు సహాయం చేసినటువంటి సహాయకుడు ఆయన. కనుక ఈ రోజున ప్రభు అంటాడు, నేను నీకు సహాయకుడుగా ఉంటాను, సహాయకరమైనటువంటి కేడెముగా ఉంటాను. కానీ నువ్వు ఇజ్రాయేలుగా ఉన్నావా? నీ జీవితం ఇజ్రాయేలుగా మార్చబడిందా? నీ బ్రతుకు ఇజ్రాయేలుగా మార్చబడిందా? ఇంకా యాకోబు లాగే గాని ఉంటే, యాకోబు వంటి మనస్తత్వాన్ని కలిగే ఉంటే, ఇదిగో నీకు ఆయన యొద్ద నుండి సహాయము రాదు. నీవు మారాలి, ఇజ్రాయేలుగా మార్చబడాలి. హల్లెలూయా! ఇజ్రాయేలుగా మార్చబడాలి. ఎప్పుడైతే నీవు నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవటానికి ఇష్టపడతావో అప్పటి నుండి దేవుని యొద్ద నుండి నీకు ఒక శ్రేష్టమైనటువంటి ఈవులను దేవుడు ఉన్నతంగా నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా! ఉన్నతంగా అనుగ్రహిస్తాడు. అందుకనే కదా వాక్యం అక్కడ అంటది, ఇజ్రాయేలు నీ యొక్క నామము ఎంత గొప్పది, నీ యొక్క భాగ్యము ఎంత గొప్పది. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ దినముందు దేవుడి మాటలతో మనల్ని బలపరుస్తున్నాడు. కనుక ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా మేము కూడా ఇజ్రాయేలుగా మార్చబడిన ప్రభువా, అయా నా తండ్రి నైనా నీ యొద్ద నుండి ప్రతి ఒక్క సహాయాన్ని మేము పొందుకోవటానికి సహాయం చేయండి అయా. ఎవరైతే నైనా నీ సహాయం కొరకు కాచుకొని ఉన్నారో నైనా నీ బిడ్డలను నా ప్రభా అయ్యా ఆదరించండి నా ప్రభా. నీ బిడ్డలకు కేడముగా మీరు నిలవబడమని ఇదిగో నైనా నీ చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.